ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. ఎన్ని పాల కోడలు ఇవి?
నాలుగు నాలుగు వందలు ఉన్నాయి రెడీ.
రెండు నాలుగు నాలుగా. ఎట్లుంటాయి రేటు ఇప్పుడు?
ఒకటి ఇరవై,
ఒకటి ఇరవై చెప్పుకొని చెప్తున్నావు. అడిగి ఎవరైనా వచ్చి మళ్ళా లక్ష ఐదు వేలు అడుగుతుండ్రు.
ఒకటి ఐదు అడుగుతున్నారు.
నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
ఒకటి పదిహేనుకి అయితే ఇస్తారు.
ఒకటి పదహైదు అయితే ఇస్తావు. గ్యారంటీ పని?
పని గ్యారంటీ, బండి కట్టుకో ఏమన్నా
ఏ ఊరు మనది? బండి గడెం అంతా గ్యారంటీ.
గ్యారంటీ.
ఏ ఊరు మనది?
కులక్షర్లం తిప్పాయిపల్లి, తిప్పాయిపల్లి,
కుల్కచర్ల, తిప్పాయపల్లి, వికారాబాద్ జిల్లానా?
Vikarabad.
నెంబర్ చెప్పైతే nine seven zero four zero nine four five one five.
Nine seven zero four zero nine four five one five.
Friends, ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే నేను కాంటాక్ట్ చేసి మాట్లాడు.
మూడు మెదుగాలి. ఐదు ఈలో ఉంటాడే.
ఇప్పుడు నేర తెల్లగా
పట్టుకోపో.